డీటెయిల్స్ చూద్దాం. A P deputy C M Pawan Kalyan ఢిల్లీకి చేరుకున్నారు. హోటల్ తాజ్ మాన్సింగ్లో పవన్ కళ్యాణ్ బస చేశారు. ఇక రేపు ఉదయం పది గంటల ఇరవై నిమిషాలకు హోటల్ తాజ్ మాన్సింగ్ నుంచి ఢిల్లీ కొత్త సీఎం ప్రమాణ స్వీకారం జరిగే రామ్లీలా మైదానానికి పవన్ కళ్యాణ్ వెళ్తారు. A P deputy C M Pawan Kalyan ఢిల్లీకి చేరుకున్నారు. హోటల్ తాజ్ మాన్సింగ్లో పవన్ కళ్యాణ్ బస చేశారు. ఇక రేపు ఉదయం పది గంటల ఇరవై నిమిషాలకు హోటల్ తాజ్ మాన్సింగ్ నుంచి ఢిల్లీ కొత్త సీఎం ప్రమాణ స్వీకారం జరిగే రామ్లీలా మైదానానికి పవన్ వెళ్తారని తెలుస్తోంది. మిగతా డీటెయిల్స్ని మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ అందిస్తారు. కళ.
చందు, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు సాయంకాలం మనకు ఎనిమిదిన్నర గంటలకు బేగంపేట నుంచి అంటే హైదరాబాద్ నుంచి బయలుదేరడం జరిగింది. అయితే కొద్దిసేపటి క్రితమే ఇక్కడ ఢిల్లీకి చేరుకోవడం జరిగింది. నేరుగా అంటే ఎయిర్పోర్ట్ నుంచి నేరుగా కూడా హోటల్ కి ఏదైతే బస చేస్తున్నారో ఆ తాజ్ హోటల్ కి ఆ రీచ్ కావడం కొద్దిసేపట్లో రీచ్ అవుతున్నారు. రాత్రి అంటే ఈ హోటల్లోనే బస చేయనున్నారు. రేపు ఉదయం కార్యక్రమాల నిమిత్తము రేపు ఉదయం పదిన్నర గంటలకు అంటే దాదాపు పది గంటల సమయంలో ఏదైతే ప్రమాణ స్వీకారం జరుగుతుందో ఆ స్థలానికి బయలుదేరనున్నారు. ముఖ్యంగా కొద్దిసేపటి క్రితమే మనకు ఢిల్లీకి సంబంధించినటువంటి ఈ బీజేపీ పెద్దలు హైకమాండ్ నిర్ణయించినటువంటి పేరు ఒక మహిళా ముఖ్యమంత్రిని ప్రకటించడము, ఆ రేఖా గుప్తా పేరును ప్రకటించింది కొద్దిసేపటి క్రితమే. ఆ అయితే ఇక్కడ మనకు బీజేపీ పాలిత ప్రాంత రాష్ట్రాలలో అందరూ కూడా ఎవరు అన్ని రాష్ట్రాల్లో కూడా సీఎంలు అందరూ కూడా ఇక్కడ పురుషులే ఉండడము, తర్వాత ఇక్కడ ఒక మహిళా ఆ ముఖ్యమంత్రి అన్నది కేవలం ఢిల్లీ రాజధానికి ఢిల్లీ సీఎంకి ఒక మహిళా ముఖ్యమంత్రిని ప్రకటించడం అన్నది కూడా చాలా ముఖ్యమైనటువంటి అంశం. ఇక్కడ మనకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా మహిళా మనులకు ఎంతో ఆ వాళ్లకు గౌరవం ఇవ్వాలి, ఖచ్చితంగా మహిళలకు ప్రత్యేక పాత్ర ఆ అన్నటువంటి ఎప్పుడు కూడా మాట్లాడేటటువంటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఈ ఢిల్లీ రాజధానికి సంబంధించినటువంటి సీఎం ఒక మహిళ మహిళ రేఖా గుప్తా కావడం కూడా ఇక్కడ ఒక ముఖ్య విషయము. బట్ ఇటువంటి కార్యక్రమానికి ఆ ప్రధాని నరేంద్ర మోదీ గారు స్వయంగా ఆహ్వానం మేరకే పిలవడంతో ఇక్కడికి ఆ ఢిల్లీకి చేరుకోవడం జరిగింది. అయితే ముఖ్యంగా రేపు జరిగేటటువంటి కార్యక్రమంలో బీజేపీ పాలిత ప్రాంతాలకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రులు, తర్వాత ఇక్కడ మనకు సంబంధించినటువంటి కొద్దిసేపటి క్రితమే ఆ ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఇక్కడికి చేరుకున్నారు. అయితే రేపు చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ ప్రమాణ స్వీకారోత్సవంతో పాటు కూడా కొంత బిజీ షెడ్యూల్స్, ముఖ్యమైనటువంటి కేంద్ర మంత్రులతో కూడా సమావేశం అవుతున్నట్లు కూడా తెలుస్తుంది. మరొక వైపు ఇక్కడ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు రేపు ఉదయం అంటే కొంతమంది ఈ ముఖ్యమైనటువంటి వాళ్ళు కూడా పవన్ కళ్యాణ్ గారితో కూడా సమావేశం అవుతున్నట్లు అప్డేట్ ఉంది. అయితే రేపు ఏదైతే మనకు ఈ ముఖ్య కార్యక్రమానికి కేంద్ర మంత్రులు, ప్రధాని నరేంద్ర మోడీ గారు, తర్వాత ముఖ్యమైనటువంటి పారిశ్రామికవేత్తలు, తర్వాత ఇక్కడ ముఖ్యంగా ఈ ప్రమాణ స్వీకారోత్సవానికి ఢిల్లీలో ఉన్న ఉండేటటువంటి ఆ ఆటో రిక్షా నడుపుకునేటటువంటి సామాన్య వ్యక్తులకు కూడా ఆహ్వానాలు వెళ్ళినట్లు కూడా తెలుస్తుంది. అయితే కొంతమంది ముఖ్యమైనటువంటి వాళ్లకు కూడా ప్రత్యేకంగా వారికి ఆహ్వానాలు పంపారు. తర్వాత సినీ ఇండస్ట్రీకి సంబంధించిన వారు, అటు స్వామీజీలకు సంబంధించినటువంటి వారు, తర్వాత మనకు బిజినెస్ పర్సన్స్, తర్వాత ఫారెన్ కి సంబంధించినటువంటి దగ్గర సంబంధాలు ఉన్నటువంటి అందరూ కూడా ఈ దీంట్లో దాదాపు ఒక ముప్పై నుంచి నలభై వేల మంది పైగా పట్టేటటువంటి రామ్లీలా మైదానంలో రేపు ఈ మొత్తం అంతా కూడా ఈ ప్రమాణ స్వీకారోత్సవం జరుగుతుంది. అయితే ఈ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు రేపు ఏదైతే పది గంటలకు తను బస చేస్తున్నటువంటి తాజ్ హోటల్ నుంచి బయలుదేరుతున్నాడు. ఇక్కడికి దాదాపు ప్రతి ఒక్కరు కూడా, ఎందుకనంటే ఒకటే రూట్, అంటే రామ్లీలా మైదానికి ఉన్నటువంటి ఏదైతే రూట్ ఉందో కొంత విఐపికి రూట్ కాబట్టి రేపు అంత రూట్స్ అంతా కూడా చేంజ్ చేయడం జరిగింది. కొంత రూ రూట్ మ్యాప్ ఇవ్వడం జరిగింది. ఆ వేలో మాత్రమే ఖచ్చితంగా విఐపీస్ కి సంబంధించినది ఉన్నది. దాదాపు మొత్తం జల్లెడ పట్టారు. ఆ ఎందుకంటే ఇదంతా కూడా మనకు ఆ ఒక ముఖ్యమైనటువంటి ప్లేసు, తర్వాత రెడ్ ఫోర్ట్ కి దగ్గరగా ఉండేటటువంటి స్థలము కాబట్టి హై సెక్యూరిటీ ఉంది. ఈ సెక్యూరిటీలో రేపు ఇరవై ఐదు వేల ఆ పైగా ఉండేటటువంటి సెక్యూరిటీ అంతా కూడా మొత్తం అంతా కూడా ఈ స్థలాన్ని ఆక్యుపై చేసుకోవడం జరిగింది. అక్కడ మొత్తం అంతా కూడా రూ రూట్ మ్యాప్ తోటి ప్రతి విఐపి వెహికల్ కూడా వెళ్ళడానికి కొంత సమయం పడుతుంది కాబట్టి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అటు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు కొంత త్వరగానే ముందుగానే బయలుదేరేటటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే మొత్తం అంతా కూడా అన్ని రాష్ట్రాల సీఎంలతో పాటు ముఖ్యమైనటువంటి నేతలందరూ కూడా వెళ్ళిన తర్వాత చివరిలో మనకు ఇక్కడ ప్రధాని నరేంద్ర మోదీ గారు, తర్వాత ముఖ్యమైనటువంటి వాళ్ళు వచ్చేటటువంటి మార్గం కాబట్టి అంతకన్నా ముందుగానే రూటు వాళ్ళకి ఇచ్చేటటువంటి ప్రతి వాహనానికి కూడా ఒక కాల వ్యవధి ఇవ్వడము, ఆ వ్యవధిలోకి లోపలికి ఎంట్రీ కావడము, ఆ ఎందుకనంటే అది ఉండేది ఒకే గేటు కాబట్టి ఆ ఎక్కడా కూడా మరి ఆ ఎక్కడా కూడా ఏ సమస్యలు రాకుండా కూడా మొత్తం అంతా సెక్యూరిటీని కూడా పెట్టడం జరిగింది. రేపు జరిగేటటువంటి కార్యక్రమంలో మాత్రం డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు పాల్గొనున్నారు. రేపు దాదాపు రెండు గంటల వరకు కూడా ఇదే స్థలంలోనే రామ్లీలా మైదానంలోనే ముఖ్యమైన ముఖ్యమైనటువంటి నేతలతో కూడా కలవబోతున్నారు. ఇక్కడే రెండు గంటల వరకు ఉన్నారు. అనంతరము కొంతమంది అంటే రేపు నాలుగు గంటలకు తిరిగి హైదరాబాద్ వెళ్తారు అన్నటువంటి సమాచారం మాత్రం ఉంది. కానీ ఆ ముఖ్యమైనటువంటి మరికొంతమందితో ఏమైనా సమావేశం అవుతారా అన్నది కొంత ఆలోచించాలి. ఆ Chandu.
Right Kala, thank you.